ప్రపంచంలో అన్నిటికన్నా గొప్ప టాలెంట్, ఆర్ట్ ఏంటంటే పిల్లలకి అన్నం పెట్టడం. అది నాకు తండ్రి అయ్యాక తెలిసింది. చిన్నప్పుడు నేను ఏ రేంజ్లో మా అమ్మని ఆడుకున్నాను అని. చిన్నప్పుడు మనం తినకపోతే బూచోడు వస్తున్నాడు, ఎత్తుకెళ్తున్నాడు, ఇదిగో తింటావా తినవా అని అంటాం. కానీ ఇప్పుడు అలా అనగలవా? చూస్తుంటే నాకే నవ్వు వస్తుంది. అప్పుడప్పుడు సుజాత పాపకి అన్నం తినిపించే విషయంలో ఇలా చిన్నపిల్ల అయిపోతుంది. నిజంగానే అండి, వాళ్ళకి మనం అన్నం పెట్టాలంటే మనం కూడా ఒక చిన్నపిల్లాడు అయిపోవాల్సిందే. మా ఇంటి విషయానికి వస్తే మా ఇంట్లో మా ఖ్యాతికమ్మకు భోజనం పెట్టాలంటే ఇలా అందరినీ పిలిచి కూర్చోబెట్టి ముచ్చట్లు పెడుతూ అల్లరి చేస్తూ రైమ్స్ చెప్తూ ఈ రేంజ్లో తినిపించాలి. అప్పుడు కూడా తింటారో తినరో గ్యారంటీ అయితే. పొద్దున పూట అయితే గిన్నె పట్టుకొని బయటికి వెళ్ళడమే. సాయంత్రం అయితే ఈటీవీ న్యూస్ మొదలవగానే మా ఇంట్లో బ్రేకింగ్ న్యూస్ మొదలవుతుంది. <laughs> ఇలా అందరినీ కూర్చోబెడుతూ ఆడుతూ పాడుతూ రైమ్స్ చెప్పుకుంటూ అల్లరి చేస్తూ ఒక్కొక్క ముద్ద తినిపించాలి. అక్కడ మా అమ్మ చూడండి తెగ నవ్వుతూ ఉంది. చిన్నప్పుడు మీరు ఇంత అల్లరి చేశారా, నేనెంత కష్టపడ్డానో ఇప్పుడు మీరు అంతే కష్టపడుతున్నారు అని కళ్ళారా చూసి అప్పుడప్పుడు నవ్వుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది. నిజంగా తల్లులందరికీ జోహార్లు. బిడ్డలు తిన్న తర్వాతే వాళ్ళు మెతుకైనా ముడతారు. వాళ్ళు తింటే వీళ్ళు తిన్నంత సమానంగా ఫీల్ అవుతారు. అప్పుడప్పుడు మా అమ్మని ఎంత ఏడిపించానని అనిపిస్తూ ఉంటుంది. కానీ మా నక్షత్ర అప్పుడప్పుడు తన పర్ఫార్మెన్స్తో ఒక రెండు ముద్దలైనా తినిపించేస్తుంది మా ఖ్యాతికమ్మకి. చిన్నప్పుడు ఇలా నేను కూడా అప్పుడప్పుడు ఇలా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటా. కాకపోతే తనెక్కదు, నన్ను కూర్చోబెట్టి మా ఖ్యాతికమ్మ అలా అని ఎడుతూ ఉంటుంది. సో మీ పిల్లలకి మీరు భోజనం పెట్టడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారో ఏంటో సరదాగా కామెంట్ చేసేసేయండి.